హలో అండి అందరికీ, welcome back to another video. ఈరోజు వీడియోలో మన ట్రెడిషనల్ స్వీట్ అయిన నేతి అరిసెలు చూపించబోతున్నానండి. క్విక్గా చేసేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసేసుకునే రెసిపీ. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం రెండు పావు కేజీల బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ బియ్యం సెవెంటీ ఫోర్ రైస్. బియ్యాన్ని వాటర్తో నీట్గా కడిగేసి మళ్ళీ తిరిగి వాటర్ పోసుకొని రెండు రోజులు నానబెట్టుకోవాలి. వాటర్ని వేసేసిన తర్వాత అలానే వదిలేయకూడదండి, మధ్యలో వాటర్ని మారుస్తూ ఉండాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వాటర్ని చేంజ్ చేసుకోవాలి. బియ్యం నానిపోయిన తర్వాత చక్కగా ఆరబెట్టేసుకొని పిండి పట్టించుకోవాలండి. పట్టించుకున్న పిండిని జల్లించుకొని చివరిలో నూక వచ్చిన దాన్నంతా సపరేట్ చేసేసుకోవాలి. రెండు పావు కేజీ బియ్యం పిండికి నూక ఒక పావు కేజీ వరకు వచ్చిన మొత్తం పిండి రెండు కేజీల వరకు ఉంటుందండి. ఈ పిండిని తడి ఆరిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం గిన్నె పెట్టుకొని ఒకటిన్నర కేజీ బెల్లం, వంద గ్రాముల చక్కెర, ఒక గ్లాస్ నీళ్ళని వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. నేను ఇక్కడ చిత్తూరు బెల్లం యూజ్ చేశానండి. బెల్లం చక్కగా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. ఫిల్టర్ చేసుకున్న పాకం గిన్నెని తిరిగి స్టవ్ మీద పెట్టి కలుపుతూ పాకాన్ని తయారు చేసుకోవాలండి. అరిసెలకు పాకం వెంటనే వచ్చేస్తుంది కాబట్టి మధ్యలో చెక్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండ పాకం రావాలి. సాఫ్ట్ బాల్ కన్సిస్టెన్సీ వచ్చాక బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ అందులోనే యాభై గ్రాముల నువ్వులు, ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలిపేసుకోవాలి. అలా బియ్యం పిండిని వేసుకుంటూ ఉండలు కట్టుకోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ జారుగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనకి పర్ఫెక్ట్గా వస్తే అరిసెలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కేజీ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేను నేతి అరిసెలు చేస్తున్నాను కాబట్టి ఓన్లీ నెయ్యి వేసానండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ అరిసెలలాగా ఒత్తుకొని నెయ్యిలో వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న నేతిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు గరిటెల మధ్యలో పెట్టి ఒత్తుకుంటే ఎక్సెస్గా నెయ్యి ఏదన్నా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలాగా అరిసెలన్నీ నేతిలో వేయించేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీగా ఉంటాయండి, ఎక్కడా విరిగిపోకుండా లోపల సాఫ్ట్గా నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. చిట్టి నేతి అరిసెలు అనొచ్చు. రెండు కేజీల పిండికి తొంభై అరిసెల దాకా వచ్చాయండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన కొలతల్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అరిసెలు మీరు కూడా చేసేసుకోవచ్చు. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. VarniVantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.